నీతి, నిజాయితీ, ధర్మం కలగలిసిన పాలనే రామరాజ్యం. రామాయణం జీవిత విలువల్ని బోధించడమే కాదు, వాటిని కాపాడేందుకు మార్గాలు చూపిస్తుంది. మనిషి గుణగణాలు ఎలా ఉండాలన్న దానికి రఘుకులోత్తముడైన శ్రీరాముడు ప్రతీక. అలాగే సాధ్వీమణి సీతమ్మ కూడా ఆడవారికి మార్గదర్శి. రాముడు నుంచి మనం ఏం నేర్చుకోవాలన్నది రామాయణం చెప్తుంది. దైవిక శక్తులతో దుష్ట సంహారం చేసిన చారిత్రక పురుషుడు శ్రీరాముడు. ధైర్య సాహసాలు, సహనశీలత, దయార్థ గుణం, పితృవాక్య పాలన, ధర్మ నిరపేక్షత ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గుణాలుంటాయి. అందుకే సకల గుణాభిరాముడు అంటారు. రాముడు మనిషా దేవుడా అనే సందేహం రావచ్చు. రాముడు ఆదర్శవంతమైన రాజు, అందుకే చారిత్రక పురుషుడయ్యాడు. శ్రీ మహావిష్ణు అవతారం కాబట్టి దేవుడయ్యాడు. సకల శక్తి సంపన్నుడైన రాజుగా జనాదరణ పొందాడు. దశరథ మహారాజు మాటను జవదాటని ఆదర్శ కుమారుడు రాముడు. ధర్మం నాలుగు పాదాలా నడిచేలా చూసిన ధర్మబద్ధ పాలకుడు. ప్రజావాక్కునే దైవవాక్కుగా భావించిన న్యాయ పరిపాలకుడు. ఏకపత్ని వ్రతానికి కట్టుబడిన ఆదర్శపతి. లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకు మార్గనిర్దేశనం చేసిన మంచి సోదరుడు. రావణుడి సోదరుడు విభీషణుడికి, వాలి సోదరుడైన సుగ్రీవుడికి స్నేహహస్తం అందించిన మంచి మిత్రుడు. అతులిత బలశాలి హనుమంతుడికి గురువు. అందుకే రాముడు ఏ ఆజ్ఞ ఇచ్చినా శిరసావహించేందుకు ఎప్పుడూ వెనకాడలేదు ఆ ఆంజనేయుడు. లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు ముగ్గురిని సమానంగా ఆదరించిన అన్న రాముడు. సీతాదేవితో కలిసి రాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సోదరుడు లక్ష్మణుడు కూడా తోడుండేవాడు. రాజ్యానికి తిరిగి రావాలని, పాలనాధికారం చేపట్టాలని కోరేందుకు భరతుడు అన్నను వెతుక్కుంటూ అడవులకు వస్తాడు. అయితే భరతుణ్ణి చూసిన లక్ష్మణుడు చెడుగా ఆలోచిస్తాడు. రాముడిని అరణ్యవాసానికి పంపించిన కైకేయి భరతుడికి తల్లి కావడమే ఆ కోపానికి కారణం. అయితే రాముడు సోదర ప్రేమతోనే ఆప్యాయంగా ఆహ్వానించి ఆదరిస్తాడు. శ్రీరాముడిలోని స్నేహశీలతకు రామాయణంలోని కిష్కింధకాండ దర్పణం పడుతుంది. కిష్కింధ రాజైన వాలి సోదరుడు సుగ్రీవుడు, రావణుడి సోదరుడైన విభీషణుడు రామునికి మంచి స్నేహితులు. సుగ్రీవుడి రాజ్యాన్ని తిరిగి అప్పగించడానికి రాముడు వాలిని హతమారుస్తాడు. లంకలో రావణుడితో యుద్ధం జరుగుతున్నప్పుడు న్యాయబద్ధ ఆలోచనతో విభీషణుడు రాముడికి అండగా నిలుస్తాడు. రావణ సంహారం తర్వాత లంకారాజ్యాన్ని విభీషణుకే అప్పగించి తన గొప్పదనాన్ని చాటుకున్నాడు రాముడు. తండ్రి మాట జవదాటకుండా అడవుల్లోకి వెళ్తున్నప్పుడు ధర్మపత్ని సీతాదేవిని రాజ్యంలోనే ఉండిపొమ్మని ఎంతగానో నచ్చచెప్పాడు రాముడు. తాను అనుభవించబోయే కష్టాల్లో పాలు పంచుకోవాల్సిన అవసరం తన సతికి లేదనేది ఆయన భావన. అయినా సీతాదేవి పతియే ప్రత్యక్ష దైవం అనుకుంటూ భర్త వెంట నడిచింది. అయోధ్య ప్రజలే తనకు ముఖ్యమనుకున్న ఆదర్శ రాజు రాముడు. అందుకే అరణ్యవాసం తర్వాత ఓ అనామకుడు లేవనెత్తిన సందేహాన్ని పరిగణలోకి తీసుకొని కట్టుకున్న భార్యను అగ్నిపరీక్షకు పంపించాడు. ప్రజల మాటకు విలువనిచ్చాడే గాని ఆ లోకాభిరాముడు ఏనాడు సాధ్వీమణి సీతాదేవిని శంకించలేదు. నీతి తప్పని ధర్మబద్ధ పాలన అందించడమే రామరాజ్యం అనుకున్నాడు రాముడు. ప్రజలందరికీ సమాన న్యాయం, సమాన గౌరవం అందించడమే రాజుగా తన కర్తవ్యమని భావించాడు రాముడు. నీతి, నిజాయితీ, ధర్మం కలగలిసిన పాలనలోనే ప్రజలకు నిజమైన న్యాయం అందుతుందని ఆశించాడు. అందుకే సర్వజనామోదం పొందిన మర్యాదా పురుషోత్తముడిగా కీర్తి ప్రతిష్టలు అందుకున్నాడు.